రెక్కాడితే గాని డొక్కాడినటువంటి కుటుంబాలు వీరివి. ఏదన్నా ఆపద వస్తే గవర్నమెంట్ దవాఖానాలకు పరిగెట్టాల్సినటువంటి ఆవశ్యకత వీళ్ళది. ఏదైతే the government దవాఖానాలు చేసినటువంటి వైద్యం అయితే వికటించిందనే చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఆ విద్యార్థి అయితే టెన్త్ చదువుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళైతే వాళ్ళ నివాసం కూడా చూస్తే వర్ణనాతీతమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి మనం శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో ఉన్నటువంటి RAAVIVALSAలో ఉన్నాము. RAAVIVALSAలో ఒక చిన్న చిన్న ప- పదో తరగతి ఒక విద్యార్థికి తరగతిలో ఒక ఆటోలో ఒక యాక్సిడెంట్ అయితే అతన్ని శ్రీకాకుళం జిల్లా రిమ్స్కి తరలించారు మెరుగైన వైద్యం కోసం. ఆ మెరుగైన వైద్యం కోసం తరలించిన ప్రక్రియలో అయితే ఆ కాలుకి ఒకటి ఒక రాడ్ వేసినటువంటి ప్రక్రియలో ఇప్పుడు ఆ రాడ్ అనేది కాలు నుంచి కూడా బయటకు వచ్చి ఆపరేషన్ వికటించిందంటూ కూడా ఆ పేద కుటుంబం అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే రోధిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఆ కుటుంబం వద్దే ఉన్నాం. వాళ్ళకి వచ్చినటువంటి కష్టం ఏంటో కూడా వారి నోటితోనే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఏమైంది?
ఏ పిల్లడికి యాక్సిడెంట్ అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోతే శ్రీకాకుళం తీసుకెళ్ళాము, బాగు చేయించినాము, కార్డు మీద చేశారు. చేస్తే నాలుగు రోజులు ఇచ్చారు, పంపించేసారు. పంపించిస్తే ఇంటికి తెచ్చాము. ఒక వారం రోజులు ఇంటికాడ ఇద్దాం, కుట్లు ఇప్పితే ఇరవై రోజులు పోతే అయ్యండి అన్నారు. తీసుకుని ఆటో కట్టి తీసుకెళ్ళాను, కుట్లు ఇప్పారు. కుట్లు ఇప్పిన తర్వాత ఇంటికి తెచ్చాము. ఇంటికి తెచ్చిన తర్వాత మారు రోజు సీమ్ ఎక్కువ అయిపోయింది. ఎక్కువ సీమ్ అయిపోయింది, రోడ్డు పేలు అయిపోయింది, సీమ్ అయిపోయింది. పెద్దలు మాకు మాట్లాడారు. మాట్లాడితే నర్సంపేట ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాను, బాగు చేశాను. బాగు చేసిన తర్వాత పునః తగ్గినంతకి రోడ్డు పారొచ్చింది బయటికి. రోడ్డు బాగా పారేస్తే నేను బాగు చేయలేక పెద్ద అక్కడ ఏటున్నదని నా పిల్లడికి ఇంట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత పెద్ద చిన్నకి తీసుకెళ్ళి మాట్లాడించి దువ్వాడ సీన్ వచ్చారు, ఇంటికి మాట్లాడారు. ఎంత తీసుకెళ్తాం, బాగు చేస్తాము, ఎంతకంత ఇస్తామని పెద్ద చిన్నలు మాట్లాడారు. నా పరిస్థితి ఉందంటే మా పిల్లడికి కమ్మను బాగు చేసి నా ఇంటికి అప్పచెప్పాలి. పది తరగతి చదివాడు పిల్లడు. మరి పేదలు మనం ఏడు చేయలేక ఉన్న ఇంట్లో పిల్లడు పట్టుకుని
అంటే మీ పిల్లవాడికి రాడ్డు కా- కాలుకి రాడ్డు పడద్దని చెప్పేసి ఆ, ఎవరు చెప్పారు? రాడ్డు ఎప్పుడు వేశారు? ఎప్పుడు ఆ రాడ్డు బయటకు వచ్చింది?
రాడ్డు బయటకు వచ్చేసి ఒక నెల రోజులు అయిపోయింది. వేసి ఒక మూడు నెలలు అయిపోయింది. రాడ్డు వచ్చి నెల అయిపోయింది. నెల అయిపోయింది, ఇంచేసి అయింది. కాలు రాడ్డు తీయపోతే కాలు పోతుంది, పిల్లడు పోతారు అని జడిపించారు. జడిపిస్తే అయినా మరి నేను ఎక్కడ ఏడు తేలనని పిల్లడికి ఇంట్లో పెట్టుకోను. పెట్టుకున్న తర్వాత పెద్ద చిన్నకి పిలిచినాను, ఫోటో గట్ట తీయించినాను. అందరికి వచ్చారు, చూశారు, చూసి హాస్పిటల్ తీసుకెళ్లారు, బాగు చేసినారు, మందులు మాకులు ఇచ్చినారు. మళ్ళీ మందులు పది రోజులకి ఇచ్చినారు. తగ్గిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఏదో మాట చెప్తామన్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ రాడ్డు ఫెయిల్ అయిపోయిందని మీకు ఎవరు చెప్పారు? ఒకవేళ ఆ రాడ్డు మళ్ళీ వెయ్యాలని ఎవరు చెప్పారు మీకు?
రాడ్డు ఫెయిల్ అయిపోయిందమ్మా, మరి వెయ్యాలి తీయాలంటే వెయ్యాలంటే పిల్లడు బాధపడతాడు, మళ్ళా రాడ్డు ముక్కలు చేయడమా ఏదో ఆలోచించి చెప్తాను అన్నాడు డాక్టర్.
ఉమ్.
ఏది శ్రీకాకుళం వెళ్ళారా? శ్రీకాకుళం మొదట ఆపరేషన్ అయిన చోటుకి వెళ్ళి వెళ్ళారా, లేకపోతే ఇంకొక హాస్పిటల్లో మీరు వెళ్ళి అడిగారా?
ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాము, ఇంకో శ్రీకాకుళమే ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాం. కానీ ఆ హాస్పిటల్ పేరు నాకు తెలీదు, పెద్దలు తీసుకుని వెళ్ళారు అంతే.
అయితే దీనికి సంబంధించి ఆపరేషన్ చేసుకున్నటువంటి వ్యక్తి అయితే ఈ కుర్రోడు అయితే మన దగ్గర ఉన్నాడు. ఆ కుర్రోడిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నీ పేరేంటి?
సుదర్శన్.
ఏం చదువుతున్నావు?
Tenth class.
నీకు యాక్సిడెంట్ ఎప్పుడైంది, ఎలా అయింది?
యాక్సిడెంట్ ఆటో మీద సైడ్ కూర్చున్నప్పుడు జారిపోయాను. జారిపోవడం వల్ల బ్యాటరీ కాల్ మీద పడిపోయింది. పడిపోయి మా మా ఊరోళ్ళు తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. జాయిన్ చేసి శ్రీకాకుళం ఇక్కడ అవదు, శ్రీకాకుళం తీసుకెళ్ళిపోయినా అంటే శ్రీకాకుళం తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఆపరేషన్ చేశారు. చేసి మళ్ళీ అక్కడ వా వారం రోజులైనా ఉంచలేదు. ఉంచి ఆపరేషన్ అవ్వగానే నాలుగు రోజుల నుంచి తోలేశారు ఇంటికి. తోలేసి అప్పుడు మరుసటి రోజు వెళ్ళాం కుట్లు వేయడానికి. వెళ్ళిన తర్వాత ఆ రోడ్డు నీట్గా వేయలేదు, సీమ్ పట్టేసింది కాలు. సీమ్ పడిన వల్ల మరి అక్కడికి వెళ్ళినా ఇది అవుతుంది, అందుకు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుదామా అనుకొని అంటే మాకు డబ్బులు లేక మా ఊరోళ్ళు సందా చేశారు. ఆ సందా మీద తీసుకెళ్ళి ఈ శ్రీకాకుళం నర్సంపేట హాస్పిటల్ జాయిన్ అయ్యాము. అక్కడ మందులు వాడాము. వాడిన తర్వాత కొద్దిగా నయం అయ్యింది. ఇప్పుడు దువ్వాడ సీను మాధురి మేడం గారు వచ్చారు ఇంటికి. ఇంటికి వచ్చి ఇవన్నీ పరిస్థితి చూసి నేను బాగు చేయడానికి తీసుకెళ్తాను, మా ఖర్చులు పెట్టుకుంటున్నాను అనేసి అన్నారు. వాళ్ళు మన తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి శ్రీకాకుళం హాస్పిటల్ అన్ని చూపించారు. చూపించి మందులు గట్టా అన్ని రాయించి ఇప్పుడు కాలు నీట్గా ఉందా లేదా అనేసి ఫోన్ చేశారు. దగ్గర ఫోన్ చేశాక మాట్లాడాము. మళ్ళీ పది రోజులు రమ్మన్నారు కదా, మళ్ళీ తీసుకెళ్తాం హాస్పిటల్కి. తీసుకెళ్ళిన తర్వాత లేట్ మాట్లాడుతారు, నేను ఖర్చు పెట్టుకుంటున్నా అన్నారు డాక్టర్.
ఇప్పుడు ప్రస్తుతానికి నీ కాలు పరిస్థితి ఎట్లాగుంది? అంటే నీకు రాడ్ బయటకు వచ్చేసినప్పుడు ఏమన్నా నొప్పిగా ఉంటుందా? ఒకవేళ ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారో అక్కడికి తీసుకెళ్ళిన కాడి నుంచి మందులు వాడి నుంచి నీ పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు మొన్న శ్రీనివాస్ గారు తీసుకెళ్ళారు హాస్పిటల్కి. అప్పటి నుంచి ఇప్పుడు నా కాలు నీట్గా ఉంది. ఇప్పుడు ఆ మందులు వాడుతున్నాను కాబట్టి కాలు నీట్గా ఉంది. డాక్టర్ అన్నారు రాడ్ బయటకు వచ్చింది కాబట్టి పర్లేదు కట్ చేయొచ్చు, అది కట్ చేసిన తర్వాత కాలు నీకు కొద్దిగా ఇబ్బందిలాగా ఉంటే రాడ్ తీసి కొట్టేస్తామన్నారు.
అంటే మళ్ళీ రాడ్డు తీసి వేరే రాడ్డు వేయాలన్నారా, రాడ్డు తీసి కట్టేస్తామన్నారు?
అంటే ఎముక కలిసింది గట్టిగా అయింది అనేసి రాడ్ తీసి కొట్టేస్తామన్నారు.
అంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు ప్రైవేట్ డాక్టర్లు చెప్పారా, లేకపోతే అది నీకే అవగాహనగా అయ్యిందా?
నాకు అవగాహన అయింది.
ఏ విధంగా?
అంటే మరి ఎటు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే హాస్పిటల్కి వెళ్ళాము, చూపించాము, ఎక్స్రే తీసి మరుసటి రోజు ఇంటికి వస్తరికి లైట్గా వచ్చింది బయటికి. బయటకు వస్తరికి మేము చూసి ఆశ్చర్యపోయాము, ఏటి బయటకు వచ్చింది అనుకుని. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ రీ ఆపరేషన్ చేయాలి అనేసి అన్నారు డాక్టర్.
ఇది అదే డాక్టర్, RIMS డాక్టర్లే.
అయితే ఆపరేషన్ చేయాలి, ఇప్పుడు ఎముక కూడా గట్టి పడ్డది, మళ్ళీ రాడ్ తీసి కొట్టేస్తే పర్లేదు అనేసి అన్నారు.
సో ఇది చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లా RIMS హాస్పిటల్లో అయితే రోగుల పట్ల వైద్యులు అయితే ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తున్నారు అనటానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. ఏదైతే RAAVIVALSAలో ఉన్నటువంటి ఈ పేద కుటుంబానికి ఒక ఆపద వస్తే ఆ ఆపద నిమిత్తం అయితే టెక్కలి జిల్లా హాస్పిటల్ నుంచి కూడా ఏదైతే శ్రీకాకుళం RIMS హాస్పిటల్ తరలించిన నేపథ్యంలో వాళ్ళైతే ఇరిగిన కాలుకైతే ఒక రాడ్ వేశారు. ఆ రాడ్ కూడా సరైన విధంగా వేయకపోవడంతో ఆ మోకాళ్ళ నుంచి కూడా బయటికి తన్నుకొచ్చింది రాడ్డు. ఏదైతే ఈ పేద కుటుంబం కనీసం డబ్బులు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో అయితే ఆ రాడ్డు చూసి మళ్ళీ వెళ్ళిన స్థితిలో అయితే మళ్ళీ దీనికి రీసర్జరీ చేయాలన్నట్టుగా వాళ్ళు చెప్పడంతో అయితే భయపడుతూ కూడా వాళ్ళ ఇంటి వద్దే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పరిస్థితిని ఈ చిన్న పెద్ద చూసుకుని అయితే ఈ వీధిలో ఉన్నటువంటి వాళ్ళు చందా వేసుకుని వీళ్ళ పరిస్థితులు ఒక ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ తరలించినా సరే వాళ్ళు చిన్న చిన్న మందుల ప్రక్రియతో ఏదో కొంతకాలం నెట్ నెట్ పెట్టి వేసుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో అయితే స్థానిక ఏదైతే ఎమ్మెల్సీ దగ్గరికి ఈ విషయం వెళ్ళిన తర్వాత ఆ ఎమ్మెల్సీ కూడా వచ్చి స్వయంగా తాను పరి పరీక్షించి పరిశీలించి అయితే ఇతనికి నేను ఖర్చు పెట్టుకుంటాను ఎంతైతే అంత అని చెప్పేసి శ్రీ నరసన్నపేట ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్ నుంచి శ్రీకాకుళం హాస్పిటల్ తరలించి అక్కడ మెరుగైన వైద్యం చేయించారంటూ కూడా అయితే ఇది ఏదైతే ఈ బాధితుడు చెప్తున్నాడు, ఏదైతే నాకు చేసినటువంటి ఆపరేషన్ అయితే ఫెయిల్యూర్గా చేశారు, నేను ఇప్పుడు పదో తరగతి చదువుతున్నాను విద్యార్థి, నాకు ఇటువంటి పేద పరిస్థితుల్లో ఉన్నటువంటి నాకే ఇట్లాగుంటే మరిన్ని మిగతా వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటూ కూడా ఈ పేద కుటుంబం అయితే వర్ణాతీతంగా అయితే ప్రభుత్వాలు అయితే ఆలోచించి వైద్యులు కూడా నిర్లక్ష్య ధోరణి పైన చర్యలు కూడా తీసుకోవాలి. ఏదైతే ఈ పేద పరిస్థితికి ఈ కుటుంబానికి కానికుండా కష్టం వస్తే ఆదుకునేందుకు కూడా ఎవరూ లేరు. ఈ ఈ టైంలో కనుక ప్రభుత్వాలు ఇతనికి చేయూతనిచ్చి ఏదో విధంగా ముందుకు తీసుకువెళ్తే ఈ కుటుంబానికి మరింత చేదోడు వాదుగా వాదోడుగా ఉంటుంది. అయితే ఈ కుటుంబానికి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం ఆ ప్రస్తుతానికి వీళ్ళు ఉంటున్నట్టు ఈ ఇల్లు కూడా చూసుకుంటే కనుక చూస్తే ఒక రేకుల షెడ్ లోనే వీళ్ళ జీవనం అయితే కొనసాగిస్తున్నారు. అమ్మ ఏమో కూలి పనులకి, నానేమో అటు ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తూ కూడా ఈ జీవనం అయితే సాగిస్తున్నటువంటి కుటుంబం ఇది. ఈ కుటుంబానికి ఇట్లాంటి కష్టం రావడంతో కూడా వీధిలో వీధిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చందా వేసుకుని బాగు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వైద్యులు చేసినటువంటి నిర్వాహకానికి అయితే ఈ పాటికి కాలు పోవాలి. అయితే ఈ కాలు పోవాలంటే కనీసం ఈ రాడ్డు తీసి మళ్ళీ రాడ్డు వేయాలంటే తట్టుకోలేని స్థితి ఆ కుర్రవాడిదంటూ కూడా వైద్యులు చెప్పారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రభుత్వ వైద్యులు ఎంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు అనే దానికి ఈ కుర్రాడే మనం నిదర్శనంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రభుత్వాలు ఇటువంటి వైద్యుల్ని ఒక వైద్యులపై చర్యలు తీసుకుని ఇట్లాంటి ఏవైతే కుటుంబాలు ఉంటాయో వాళ్ళకి బాసటగా నిలవాలని కోరుతున్నాం. So signing off Rowthula T V.